నేషనల్ మజ్దూర్ యూనియన్ ఇచ్చిన పిలుపు మేరకు గత ముప్పై రోజులుగా కాకినాడ ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా నిరసన దీక్షలు చేస్తామని అన్నారు. నేషనల్ మజ్దూర్ యూనియన్ ఇచ్చిన పిలుపు మేరకు గత ముప్పై రోజులుగా కాకినాడ ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా నిరసన దీక్షలు చేస్తామని, జియో నెంబర్ డెబ్బై డెబ్బై ఒకటి రద్దు చేయాలని, కార్మికులు తీవ్ర ఇబ్బంది గురి చేస్తున్న ఆ చట్టాల్లో మార్పు చేయాలని, పాత పద్ధతుల్లో రెండు వేల పద్దెనిమిదిలో అమలు చేసిన సర్క్యులర్ని అమలు చేయాలని కోరుతూ గత ముప్పై రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నప్పటికీ ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో డ్రైవర్ బిఆర్సిహెచ్ రావు, జిఆర్ రావు, ఎన్జే కుమార్, డ్రైవర్లు యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వెంటనే ఉద్యోగ సమస్యలను వెంటనే.
ఏదైతే నేషనల్ మజ్దూర్ వారు తలపెట్టిన ఈ కార్యాచరణకి మరి యునైటెడ్ వర్కర్స్ యూనియన్ గా కార్యాచరణకి మేము కూడా మద్దతు ఇస్తున్నాము. దీంట్లో తెలియవలసిన మేము ప్రభుత్వాన్ని నేరుగా ప్రశ్నించేది ఏంటంటే, ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో గౌరవనీయ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో మరి ఆనాటి మరి ఎండీ గారు ఎవరైతే ఉన్నారో కార్మికుల శ్రేయస్కే మంచి మంచి సర్కులర్ని విడుదల చేశారు. దాన్ని బట్టి కార్మికులు ఎంతో మరి చక్కగా ఉద్యోగం చేసుకునేవారు. ఆ సర్కులర్ ని రెండు వేల ఇరవైలో ఏదైతే వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారో ఆ తర్వాత ఎండీ గారిని మార్చడం జరిగింది. అప్పటి నుంచి మరి ప్రభుత్వ విధానంలో G O number seventy seventy one తీసుకొచ్చి కార్మికుల మీద తీవ్రమైన మరి పని భారాన్ని పెంచడమే కాకుండా ప్రతి చిన్న చిన్న తప్పిదాలకు కూడా సస్పెండ్ చేయడం జరుగుతుంది. దాని మీద మేము ప్రభుత్వాన్ని మా యొక్క ఆలోచన విధానం తెలియజేయడం ఏంటంటే, మీరు ప్రభుత్వంలోకి వచ్చి మరి గడిచిన దగ్గరికి సంవత్సరం దగ్గర దగ్గర కాబోతుంది. కాబట్టి మేము మీ అడిగేది ఏంటంటే, మీకు ప్రభుత్వంలో అమలు చేసినట్టు రెండు వేల పంతొమ్మిది సర్కులర్ని ఇప్పుడు అమలు చేయాలని మరి గౌరవ సభలో మరి మీ ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మరి దాన్ని బట్టి ఇప్పుడైనా సరే రెండు వేల పంతొమ్మిది సర్కులర్ని అమలు చేయాలి. మరి ఇప్పుడు ఏదైతే మన మన ఎండీ గారు ద్వారకా తిరుమలరావు గారిని మీరు కాలతీతం వన్ వన్ ఇయర్ పొడిగించారో ఆయన మరి చాలా సర్కులర్ లో వన్ బార్ నైన్టీన్ సర్కులర్ ని అమలు చేయమని అధికారులకు ఆదేశించినప్పటికీ కూడా అన్ని డిపోల్లో పారదర్శకంగా అమలు చేయడం మానేసి వారికి ఇష్టానురాజ్యంగా అమలు చేస్తున్నారు. మేము ప్రభుత్వానికి వినిపించేదంటే, మీ ప్రభుత్వంలో ఇచ్చిన సర్కులర్ ని ఈ ప్రభుత్వంలో మీరే అమలు చేయడానికి ఆలస్యం చేయడం వల్ల కార్మికుల మీద తీవ్రమైన ఇబ్బంది కలుగుతుంది. ఖచ్చితంగా ఏదైతే ఈ వన్ బార్ నైన్టీన్ సర్కులర్ ఉందో అది అమలు చేయాలని, అలాగే డ్యూటీ దిగిన వెంటనే డ్రైవర్ ని దూర ప్రాంత సర్వీసులకు డ్యూటీ పంపించే విధానం మానుకోవాలని, అలాగే డిపోలో ఉన్న అపరూప సమస్యలన్నింటినీ కూడా ఏదైతే మెమోరాండాలు తెలియజేశామో ఆ సమస్యలన్నీ పరిష్కరించాలని, నేటికి నెల రోజులు దాటిపోయి నిరాహార దీక్ష చేస్తున్నప్పటికీ కూడా పట్టించుకోకపోవడం ఇది బాధాకరమైన విషయం తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ కార్యాచరణ చేస్తున్న నేషనల్ మజ్దూర్ స్టేట్ కమిటీ వారికి, అలాగే జిల్లా కమిటీ వారికి, కాకినాడ డిపో వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.